Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూయర్స్ అందరికీ స్వాగతం. ఇప్పటివరకు మా K R Engineering and Career Guidance YouTube ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. ఈ వీడియోస్ని ఇంజనీరింగ్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేస్తున్న వారికి కానీ, భవిష్యత్తులో ఇంజనీరింగ్ చేయాలనుకునే ఆస్పిరెంట్స్కి కానీ, పేరెంట్స్కి కానీ తప్పకుండా షేర్ చేయండి. ఇంజనీరింగ్ సంబంధించిన అంశాలపై ప్రతిరోజు ఒక వీడియో ముందుకు తేవడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అని కోరుతూ, మరి పర్సనల్ మెంటర్షిప్ కావాల్సిన వారు కూడా మీరు డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఉంటుంది. ఆ ఫోన్ నెంబర్ ద్వారా సంప్రదించి మీరు ఆ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. ఎంసెట్ కానీ, మనకు జేఈ మెయిన్స్ కానీ, మిగతా ప్రైవేట్ యూనివర్సిటీకి సంబంధించిన అన్ని గ్రూప్ మనకు అన్ని పరీక్షలకు సంబంధించిన కౌన్సిలింగ్ పర్సనల్ గ్రూప్ ఉంది. కాబట్టి దానిలో మీరు రెండు వేల ఇరవై ఆరు సంబంధించి ఎవరైతే రాయబోతున్నారో వారు ఆ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. మరి ఇవి కాకుండా జనరల్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి. జనరల్ వాట్సాప్ గ్రూప్స్లో కూడా మీకు గ్రూప్స్ లింక్ షేర్ చేయడం జరుగుతుంది. ఆ లింక్ ద్వారా మీరు జనరల్ వాట్సాప్ గ్రూప్లో కూడా చేరవచ్చు. ఇక విషయానికి వస్తే మనకు ఎంసెట్ ఫేజ్ త్రీ లేదా ఫైనల్ ఫేజ్ అనుకోవచ్చు. దానికి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ నిన్న నైట్ వరకు మనం పెట్టున్నాం. నిన్న నైట్ ఆటోమేటిక్గా వెబ్ ఆప్షన్స్ ఫ్రీజ్ అయిపోయాయి. ఇప్పుడు మనకు సైట్లో ప్రాసెసింగ్ అని వస్తుంది. అంటే మీరు పెట్టిన వెబ్ ఆప్షన్స్ అన్నీ ఆటోమేటిక్గా ఫ్రీజ్ అయిపోయిన తర్వాత వారు వాటిని ఒకసారి పరిశీలించి మరి దాన్ని ర్యాండమేషన్ చేసి ఒకసారి చెక్ చేసుకొని మీకు మీ యొక్క అలాట్మెంట్స్ రిలీజ్ చేయడం జరుగుతుంది. మనకు ఎంసెట్ కన్వీనర్ గారు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం యాక్చువల్లీ పదవ తేదీన మనకు ఈ ఎంసెట్ ఫేజ్ త్రీకి సంబంధించిన అలాట్మెంట్స్ రావాలి. కానీ రేపు అంటే తొమ్మిదవ తేదీనే మీకు ఈ అలాట్మెంట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మనం ఫేజ్ టూలో కూడా చూసాం, ఒక రోజు ముందుగానే అలాట్మెంట్స్ వచ్చాయి. మరి ఈ ఫేజ్ త్రీలో కూడా చాలామంది, అంటే ఫేజ్ టూతో పోలిస్తే ఫేజ్ త్రీలో కొంత పార్టిసిపెంట్స్ కూడా తక్కువనే ఉంటారు. కాబట్టి నైంటీ నైన్ పర్సెంట్ రేపు మీకు ఎంసెట్ ఫేజ్ త్రీకి సంబంధించిన అలాట్మెంట్స్ రాబోతున్నట్టు సమాచారం ఉంది. మరి చాలామంది ఇప్పటికే వారు కోరిన సీట్లు వచ్చిన వారు కొంత సంతోషంతోనే, మరి ఈ సంవత్సరం కట్ ఆఫ్ విషయంలో లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్తో పోలిస్తే భారీగా తేడా ఉండడం వల్ల ఊహించిన దానికంటే కొంతవరకు సీటు కొంత లోయర్ సీట్ అంటే డౌన్ సీట్ రావడం వల్ల విద్యార్థులు కానీ పేరెంట్స్ కానీ కొంత డిసప్పాయింట్తో ఉన్నారు. కానీ వచ్చిన దాంట్లో మీకు వచ్చిన ర్యాంకు ప్రకారం మెరుగైన సీటు, మెరుగైన బ్రాంచే కేఆర్ గైడెన్స్ గ్రూప్స్లో ఉన్న ప్రతి ఒక్కరికి లభించింది. మరి రేపు థర్డ్ ఫేజ్లో కూడా మారబోతుందా అనే దాన్ని మనం విశ్లేషిస్తే మనకు ఇటు బి కేటగిరీ ద్వారా వెళ్ళిన విద్యార్థులు చాలామంది క్యాన్సిల్ చేసుకుని ఉన్నారు వారు ఎంసెట్లో వచ్చిన సీట్ను. అవి కానీ లేదా ఎన్ఐటి త్రిబుల్ ఐటీస్లో ఎవరైతే జాయిన్ అవ్వబోతున్నారో వారు కూడా మొన్న మనకు సీట్లు క్యాన్సిల్ చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన సీట్లు కూడా మనకు థర్డ్ ఫేజ్లో అందుబాటులో ఉండడం వల్ల ఆల్రెడీ ఆరు వేల సీట్లు మనకు సెకండ్ ఫేజ్ తర్వాత వేకెన్సీ ఉండడం జరిగింది. ఓవరాల్గా ఈ సీట్లు అన్నీ కలిసి మనకు ఆశించిన మేర కొంతవరకైనా కనీసం ఒక రెండు మూడు కాలేజీలైనా ముందుకు వెళ్తుండొచ్చని మనం ఆశిస్తున్నాం, గెజ్ చేస్తున్నాం. మరి తప్పకుండా మీరు final phase and last phase కాబట్టి ఎవరైతే మీకు రెండవ రౌండ్లో మీరు ఆల్రెడీ ఫిజికల్ రిపోర్ట్ చేశారు, మూడవ రౌండ్లో కనుక మీకు కాలేజీ చేంజ్ అయినా లేదా బ్రాంచ్ చేంజ్ అయినా తప్పకుండా మీరు మళ్ళీ ఫిజికల్ రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ముందుగా అదే కాలేజీలో మీకు బ్రాంచ్ చేంజ్ అయితే మీరు మళ్ళీ అలాట్మెంట్ లెటర్ డౌన్లోడ్ చేసుకొని ఆ బ్రాంచ్కి సంబంధించి మీరు సెల్ఫ్ రిపోర్ట్ చేసి జాయినింగ్ రిపోర్ట్ తీసుకొని మరి మీరు ఏదైతే ఫిజికల్ రిపోర్ట్ చేశారో ఆ కాలేజీకి వెళ్ళి మీరు ఇంతకుముందు ఏ బ్రాంచ్ అయితే వచ్చిందో ఆ బ్రాంచ్ నుంచి మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్, టీసీ కావచ్చు, మిగతా మీరు ఇచ్చిన సర్టిఫికేట్స్ మీకు ఏ బ్రాంచ్ అయితే వచ్చిందో సెకండ్ ఫేజ్లో దాని నుంచి ఇప్పుడు కొత్తగా వచ్చిన బ్రాంచ్కి మీ యొక్క ట్రాన్స్ఫర్, మీ యొక్క సర్టిఫికేట్స్ మీరే స్వయంగా ట్రాన్స్ఫర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అంటే మీరే తీసుకెళ్ళి అక్కడ అప్పగించి మళ్ళీ ఒకసారి ఫిజికల్ రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఇది సేమ్ కాలేజీలో వేరే బ్రాంచ్ వస్తే, మరి కాలేజీ మారి బ్రాంచ్ మారితే వీళ్ళు కూడా తప్పకుండా మళ్ళీ ఆన్లైన్లో మీరు ఇంతకుముందు చెల్లించిన కాలేజీకి దీనికి కనుక ఫీజు డిఫరెన్స్ ఉన్నట్లయితే ఆ డిఫరెన్స్ ఫీజు మీరు పన్నెండవ తారీఖు లోపు తప్పకుండా చెల్లించి మళ్ళీ ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్ట్ చేసి జాయినింగ్ రిపోర్ట్ తీసుకొని మళ్ళీ మీరు నూతన కాలేజీకి ఓల్డ్ కాలేజీలో మీరు ఇచ్చిన డాక్యుమెంట్స్ పట్టుకొని వెళ్ళి నూతన కాలేజీలో వాటిని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మరి కాలేజీ మరియు బ్రాంచ్ ఏం మారిన వారు మీరు మళ్ళీ ప్రత్యక్షంగా ఫిజికల్ రిపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు ఆల్రెడీ ఫిజికల్ రిపోర్ట్ చేసి ఉన్నారు, మీకు కాలేజీ బ్రాంచ్ మారలే కాబట్టి డైరెక్ట్గా మీరు ఓరియంటేషన్కి వెళ్ళిపోతారు. మరి మనకు ఈ ఓరియంటేషన్ క్లాసెస్ కూడా జేఎన్టీయూ వాళ్ళు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం వాళ్ళు యాక్చువల్లీ క్లాసెస్ షెడ్యూల్ లెవెన్త్ నుంచే ఇవ్వడం జరిగింది. ఆగస్టు పదకొండు నుంచే జేఎన్టీయూ మొదటి సంవత్సరం సంబంధించి క్లాసెస్ షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. కానీ ఆగస్టు లెవెన్త్ వరకు చాలా కాలేజీల్లో థర్డ్ ఫేజ్కి సంబంధించిన ఫిజికల్ రిపోర్ట్ కానీ జాయినింగ్ కానీ ఉండడం వల్ల మెజారిటీ కాలేజెస్ దాదాపు పద్దెనిమిది లేదా ఇరవై నుంచి కాలేజెస్ ప్రారంభించే అవకాశం అయితే ఉంది. మరి కాలేజెస్ ఓరియంటేషన్ సంబంధించి మీరు ఏదైతే థర్డ్ ఫేజ్ తర్వాత వెళ్ళి ఫిజికల్ రిపోర్ట్ చేస్తారో మీకు ఆ కాలేజీ ఫైనల్ అవ్వబోతుంది. మరి కాలేజ్ అయితే మారదు మీకు దాదాపు, ఎందుకంటే ఆల్రెడీ థర్డ్ ఫేజ్ అంటే ఫైనల్ ఫేజే కాబట్టి ఏమైనా ఉంటే మళ్ళీ మీరు ఇంటర్నల్ స్లైడింగ్కి వెళ్తే బ్రాంచ్ మారుతుండవచ్చు. తర్వాత స్పాట్ కౌన్సిలింగ్ అది వేరు, దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. మరి ఇక్కడ మనకు ప్రధానంగా ఏంటంటే మెజారిటీ ఇంజనీరింగ్ కాలేజెస్ మనకు ఎయిటీన్త్ నుంచి ట్వంటీ మధ్యలో మీకు ఇంజనీరింగ్ తరగతులు ప్రారంభించే అవకాశం ఉంది. మరి మీరు థర్డ్ ఫేజ్లో అలాట్ అయిన తర్వాత ఇప్పటివరకు హాస్టల్ బుక్ చేసుకోలేని వారు హాస్టల్ బుక్ చేసుకోండి. మళ్ళీ మీకు ఓరియంటేషన్కి ప్రత్యక్షంగా మీకు కాలేజీ నుండి మెసేజ్ రూపంలో కానీ కాల్స్ రూపంలో కానీ ఎప్పుడు తరగతులు ప్రారంభమవుతాయి, మరి ఓరియంటేషన్ డే ఎప్పుడుంది అనేది తెలియజేస్తారు. ఓరియంటేషన్ డేలో ఆ కాలేజీకి సంబంధించిన ప్లేస్మెంట్స్ వివరాలు కానీ, సక్సెస్లో కాలేజీలో ఎట్లా ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవన్నీ కూడా మీకు వివరిస్తారు. కాబట్టి తప్పకుండా స్టూడెంట్స్ మరియు పేరెంట్స్ ఓరియంటేషన్ డే రోజు అటెండ్ అయితే కొంత కాలేజీపై పూర్తి అవగాహన వచ్చే అవకాశం ఉంది. ఇకపోతే మనకు కాలేజీ మారిన వారు కానీ బ్రాంచ్ మారిన వారు కానీ ఎట్లాగో మీరు ఆన్లైన్లో జాయిన్ అయిపోతారు, ప్లస్ సర్టిఫికేట్స్ తీసుకొని కాలేజీలో ఇస్తారు. ఈ ఫిజికల్ రిపోర్ట్ చేయడానికి థర్డ్ ఫేజ్ తర్వాత మళ్ళీ సీట్ మారిన వారికి పదకొండు నుంచి పదమూడవ తేదీలోగా మీరు ఫిజికల్ రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఫీజు చెల్లించాలనుకుంటే కొత్త సీట్ వచ్చిన వాళ్ళు పది నుంచి పన్నెండు మధ్యన చెల్లించండి. మరి కాలేజీ మారిన వారు తప్పకుండా ఫిజికల్ రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. కొత్త కాలేజీలో లేదా కొత్త బ్రాంచ్లో మీ యొక్క డాక్యుమెంట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు పదమూడులోగా మీరు మళ్ళీ మీ ఒరిజినల్ డాక్యుమెంట్స్ నూతన కాలేజీకి వెళ్ళి ఇవ్వాల్సి ఉంటుంది ఫిజికల్ రిపోర్ట్ చేసి. ఒకవేళ మీరు పదమూడులోగా కనుక డాక్యుమెంట్స్ మీకు మారిన కాలేజీలో ఇవ్వకపోతే మీ సీటు ఆటోమేటిక్గా క్యాన్సిల్ అవుతుంది. పద్నాలుగున ఎంతమంది ఫిజికల్ రిపోర్ట్ ఇచ్చారు, ఎంతమంది కాలేజీలో జాయిన్ అయ్యారనే దానిపై ఎంసెట్ కన్వీనర్ గారికి కాలేజీల వారీగా వేకెన్సీ కన్వీనర్ గారికి అన్ని ఇంజనీరింగ్ కాలేజీలు అందజేయాల్సి ఉంటుంది. అలా అందజేసిన తర్వాత మనకు పద్దెనిమిది మరియు పంతొమ్మిదిన మళ్ళీ ఇంటర్నల్ స్లైడింగ్ ఉంటుంది. ఇంటర్నల్ స్లైడింగ్ అంటే అదే కాలేజీలో బ్రాంచ్ మార్చుకోవడానికి మీరు ఆన్లైన్లోనే అప్లై చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించి కూడా తర్వాత స్పెషల్గా వీడియో చేస్తాను. మరి ఇంటర్నల్ స్లైడింగ్లో కూడా మీకు ఖాళీలు ఉంటే, మీకు for example information technology branch వచ్చింది, మీరు డేటా సైన్స్ కానీ మిషన్ లెర్నింగ్ కానీ సిఎస్సి కానీ కావాలనుకుంటే ఆ బ్రాంచ్లో కనుక కావాలి మీరు కావాలనుకుంటే దానికి కూడా కన్వీనర్ వెబ్సైట్లోనే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. రెండు వేల ఇరవై మూడు వరకు ఇది ఫిజికల్గా ఉండేది. లాస్ట్ ఇయర్ నుంచి ఎంసెట్ ఈ ఇంటర్నల్ స్లైడింగ్ కూడా ఆన్లైన్ చేయడం జరిగింది. ఎందుకంటే ఫిజికల్ స్లైడింగ్ అయితే చాలా వరకు కొంతవరకు కాలేజీస్లో అవకతవకలు చేస్తున్నాయనే ఉద్దేశంతో లాస్ట్ ఇయర్ నుంచి దీన్ని ఆన్లైన్ ప్రాసెస్లోకి మార్చడం జరిగింది. అప్పుడు మీరు ఆన్లైన్లో మార్చుకుంటే దాంట్లో కూడా త్రూ మెరిట్, మెరిట్లో మీ బ్రాంచ్లో ఎవరైనా ముందుంటే వారికి వచ్చిన తర్వాత మీకు సీట్ వస్తుంది. మరి చాలామంది అప్లై చేసుకోకపోతే మీరే ముందుంటే మీకు బ్రాంచ్ మారే అవకాశం ఉంటుంది. ఇది బ్రాంచ్లో వేకెన్సీ ఉన్నవి మీకు పేపర్లో ప్రకటిస్తారు. మరి ఆ పేపర్లో ప్రకటించినప్పుడు మీరు ఆ బ్రాంచ్కి సంబంధించి మీరు ఆన్లైన్లో వెబ్ ఆప్షన్ పెట్టుకోవచ్చు. అది ఎయిటీన్త్ అండ్ నైన్టీన్త్ డేట్స్. తర్వాత మళ్ళీ ఓవరాల్గా మీకు స్పాట్ కౌన్సిలింగ్ ఉంటుంది. స్పాట్ కౌన్సిలింగ్ పూర్తిగా మేనేజ్మెంట్లో ఆ కాలేజీల్లో ఇంటర్నల్ స్లైడింగ్ తర్వాత ఏ ఏ బ్రాంచుల్లో వేకెన్సీ ఉన్నాయో వాటిని పేపర్ ప్రకటన ఇస్తారు. ఆ ఇచ్చిన డేట్స్లోనే మీరు వెళ్ళి మీకు సంబంధించిన ఇష్టమైన బ్రాంచులు ఉంటే మీరు ప్రత్యక్షంగా వెళ్ళి అక్కడ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేసి మీరు స్పాట్ రౌండ్లో సీట్ తీసుకోవచ్చు. మరి ఇంటర్నల్ స్లైడింగ్లో చేరిన వారికి గతంలో ఫీజు రియంబర్స్మెంట్ ఉండకపోయేది, కానీ ప్రస్తుతం లాస్ట్ ఇయర్ నుంచి ఈ విధానాన్ని మార్చారు. మీరు ఇంటర్నల్ స్లైడింగ్లో సీటు మారినా మీకు ఫీజు రియంబర్స్మెంట్ అనేది వర్తిస్తుంది. ఇది లాస్ట్ ఇయర్ నుంచి వచ్చిన ఒక మార్పు. కాబట్టి ఆస్పిరెంట్స్ అందరికీ రేపు సీట్ అలాట్మెంట్స్ కాగానే తప్పకుండా గ్రూప్లో షేర్ చేయండి. దానికి సంబంధించి మీకు ఇప్పుడు చెప్పిన విధానంలో మీరు ఫాలో అప్ అవ్వండి, మంచి కెరీర్ సంపాదించుకోండి. మరి మీకు వచ్చిన బ్రాంచ్ని ఇష్టపడి రాబోయే ఫోర్ ఇయర్స్ కష్టపడి ఆ బ్రాంచ్లో మంచి పరిణతి సాధించి ప్లేస్మెంట్ సంపాదించడం కానీ లేదా ఉన్నతమైన ఉద్యోగాలకు వెళ్ళడం కానీ మీరు భవిష్యత్తులో అత్యున్నత శిఖరాలకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆశీర్వదిస్తూ మీ కేఆర్ గైడెన్స్. మరిన్ని వివరాలతో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.